కువైట్లో ఉన్న తెలుగు YouTubers చెప్పే మాటలు మాత్రం దయచేసి నమ్మిన తర్వాత ఇక్కడ పరిస్థితి సరిగా లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది. డ్రైవర్ రూమ్లు ఎలా ఉంటాయి అన్నది నేను 3 విధాలుగా చూపిస్తాను. 10, 15, 20, 30 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు కువైట్లో యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇక్కడ పరిస్థితుల గురించి ఎవరు చెప్పరు. హాయ్ హలో అండి, welcome back my channel. నా పేరు నరేష్, నేను కువైట్లో ఉన్నాను. ముందుగా ఈ కింద కామెంట్ అయితే చూడండి. ఈ కామెంట్ ఇలా చేయడానికి కారణం ఏంటంటే, కువైట్లో ఉన్న కొంతమంది YouTubers చెప్పే సొల్లుగోబుర్లు నమ్మి కొంతమంది ఇక్కడికి వచ్చి మోసపోతున్నారు. అది ఏ విధంగా అంటే ఇక్కడ ఉన్న రూమ్స్, అలాగే ఇక్కడ వర్క్, వాటి గురించి కావాలని కొంతమంది గొప్ప మాట్లాడతారు కదా, ఇచ్చి మాట్లాడతారు కదా, ఆ విధంగా చెప్పడం వల్ల కొంతమంది ఇక్కడ నిజంగా వీళ్ళు చెప్పినట్టే ఉంటుందని నమ్మి ఇక్కడికి వస్తున్నారు. ఆ చెప్పే వాళ్ళందరూ కూడా కువైట్లో 10, 15, 20, 30 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఏం కాదు. ఇక్కడికి వచ్చి కోవిడ్ వచ్చి 2-3 సంవత్సరాలు, మహా అయితే 4-5 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే చెప్తున్నారు ఈ మాటలు. ఈ మాటలు నమ్మి ఇక్కడికి వచ్చి ఈ విధంగా అయితే చాలామంది అయితే బాధపడుతున్నారని నాకైతే అర్థమైంది. ఎందుకంటే నేను ఇన్స్టాలో అయితే ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో ఏంటంటే, కొంతమంది నాకు కువైట్లో డ్రైవర్ రూమ్లు ఎలా ఉంటాయన్న, మేము వద్దాం అనుకుంటున్నాము, రూమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అని అడిగితే నేను నా రూమ్ చూపించి వీడియో పెట్టాను. ఆ వీడియో కింద ఈ బ్రదర్ అయితే కామెంట్ ఏం చేశాడంటే, అన్న ఇలా చెప్పకండి అన్న, ఇలా చెప్పి నేను నమ్మి ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు అయితే అలా లేవు, కొంతమంది కువైట్లో ఉన్న వాళ్ళు యూట్యూబర్లు చెప్పడం వల్ల అయితే నేను మోసపోయాను అనే విధంగా అయితే ఆ బ్రదర్ అయితే చెప్పాడు. అలా చెప్పడానికి కారణం ఉంది. ఎందుకంటే కొంతమంది YouTubers కూడా నిజంగా ఇక్కడ డ్రైవర్ పని గురించి, ఇక్కడ ఉన్న రూమ్స్ గురించి అయితే చాలా ఎక్కువగానే చెప్తున్నారు. ఆ మాటల నిజంగా ఎలా ఉంటుందనే కదా వస్తారు ఇక్కడికి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితి సరిగా లేకపోవడం వల్ల కొంతమంది రూమ్ ఇబ్బంది అయినా సరే ఇంటి దగ్గర ఉన్న బాధ్యతలను బట్టి అలా కష్టపడి చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఆ రూము, ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ వాతావరణం భరించలేక కొంతమంది అయితే వెళ్ళిపోయి ఇంటి దగ్గర వాళ్ళకి ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకపోతే ఓకే, లేకపోతే మాత్రం అప్పుల పాలైపోయే పరిస్థితులు అయితే కొంతమంది ఎదుర్కొంటున్నారు. అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే, కువైట్లో ఉన్న తెలుగు YouTubers చెప్పే మాటలు మాత్రం దయచేసి నమ్మకండి. కువైట్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేకపోతే కొంచెం సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగి ఇక్కడ పరిస్థితుల గురించి, మీరు వచ్చే వర్క్ గురించి తెలుసుకుని రండి. దయచేసి మీరు ఏ పనికి వచ్చినా సరే ఆ పనికి సంబంధించిన వాళ్ళని ఎంక్వైరీ చేసి, కొంచెం లేట్ అయినా పర్లేదు, ఎంక్వైరీ చేసి ఆ వర్క్ గురించి తెలుసుకుని రండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ కోవిడ్ దేశాలకి, గల్ఫ్ దేశాలకు వచ్చే వాళ్ళు ఎక్కువ శాతం మధ్యతరగతి పేదవాళ్ళు, ఇంటి దగ్గర ఏదైనా వర్క్ చేసుకునే వాళ్ళు వస్తారు. ఇలాంటి వాళ్ళు ఇంటి దగ్గర ఏదైనా అప్పు చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు సరిగా లేక, లేకపోతే వర్క్ సరిగా లేక ఇంటికి వెళ్ళిపోతే ఏమవుతుందంటే పరిస్థితి అప్పులు పాలైపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను, దయచేసి సొలుగోవులు నమ్మకండి. వాళ్ళందరూ కూడా కెమెరా ముందుకు వచ్చి నాలుగు మాటలు గొప్పల కోసం చెప్తున్నారు, ఓకేనా? నేను ఈ వీడియో చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, బ్రదర్ పెట్టిన కామెంట్ నాకు చాలా బాధ అనిపించింది. అయితే మీకు కువైట్లో అసలు డ్రైవర్ రూమ్లు ఎలా ఉంటాయి అన్నది నేను 3 విధాలుగా చూపిస్తాను. మొదట్లో అయితే నా రూము మీకు ఆల్రెడీ ఇన్స్టాలో చూపించాను, అలాగే యూట్యూబ్లో షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. అయితే నేను ఏ వీడియో అయినా సరే ఫుల్ వీడియోలో కింద చేయను, పెద్ద వీడియో కింద చేయడం నాకు నచ్చదు. అందుకోసం నేను ఏ వీడియో అయినా సరే షార్ట్ వీడియోనే చేస్తాను, ఎందుకంటే మీ సమయాన్ని వృధా చేయడం నాకు ఇష్టం ఉండదు కాబట్టి. అయితే నేను పెట్టిన షార్ట్ వీడియోలో నా రూమ్ అయితే ఇది. ఈ విధంగా అయితే కొంతమంది రూములు ఉంటాయి, ఎందుకంటే బాగుంటాయి కొంతమంది రూములు. అయితే మన రూమ్ని మనం క్లీన్ చేసుకుని బట్టి కూడా ఉంటుంది. అలాగే సెకండ్ వచ్చి మా బావాలది రూము. ఈ రూమ్లో అయితే డ్రైవర్ నలుగురు ఉంటారన్నమాట. ఇలా డబుల్ బెడ్లు ఉంటాయి.
ఈ విధంగా అయితే కొన్ని రూములు ఉంటాయి. ఎక్కువ రూములు ఈ విధంగానే ఉంటాయి. అయితే ఇది మూడో రూము, ఈ రేక్ షెడ్ రూములు అన్నమాట. ఈ విధంగా కూడా ఉంటాయి. ఈ విధంగా ఉన్న రూములు అయితే కొంచెం అడ్జస్ట్ అవుతాం, కొంచెం ఇబ్బంది. అలాగని ఇలా కువైటోళ్ళు మంచోళ్ళు కదని నేనైతే చెప్పను. రూమ్స్ బాగున్నంత మాత్రాన మంచోళ్ళు అని కాదు, రూమ్స్ బాగాలేదని అంత మాత్రాన చెడ్డలు అని ఏం కాదు, అలాగని ఏముండదు. అయితే ఈ విధంగా అయితే రూమ్స్ ఉంటాయన్నమాట. ఓకే, మీకు రూమ్స్ గురించి అయితే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అర్థమైంది కదా. రూమ్స్ మాత్రం అందరూ ఒకేలా ఉండవు, కొంతమందికి బాగుండొచ్చు, కొంతమందికి బాగుండకపోవచ్చు. కొంతమందికి ఇంట్లోనే అండర్ గ్రౌండ్లు ఇస్తారు, కొంతమందికి అయితే బయట ఇలా రేక్ షెడ్ రూమ్లో అయితే ఇస్తారన్నమాట. ఓకే, ఏదేమైనా మీకు వాష్రూము ఏసీ ఉంటే సరిపోద్ది. రూమ్ ఏముంది, మనం క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, క్లీన్ చేసుకోకపోతే చిరాగ్గా ఉంటుంది. ఇది విషయం. మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా మీరు వచ్చే వర్క్ గురించి ఎంక్వైరీ చేసుకుని రండి. డ్రైవింగ్ పని అయితే అది ఖచ్చితంగా డ్రైవింగ్ పనా కాదని తెలుసుకురండి. ఎందుకంటే కొంతమంది డ్రైవింగ్ పని అని చెప్పి రప్పించుకుని ఇక్కడ దివాని పని ఉంటుంది, ఆ దివాని పని కూడా చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, ఇది మాట విషయం. మన జెన్యున్గా ఇక్కడ జరిగే పరిస్థితుల గురించి నేను చెప్తా ఉంటాను. నాకున్న 13 సంవత్సరాల అనుభవాన్ని మీతో షేర్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడికి వచ్చి మన తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకూడదని నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. జై హింద్.